కూడా అభినందించారు థ్యాంక్ యూ అమ్మ మరొక బంగారు కుటుంబం నుంచి మరొక మహిళ మాట్లాడతారు నా పేరు భవానీ అండి నేను గన్నవరం నుంచి వచ్చాను నాకు ఇద్దరు బాబులు మా వారు ఆటో డ్రైవింగ్ చేస్తారు మాకు సొంత ఆటో కూడా లేదండి సొంత ఇల్లు కానీ ఏమీ లేదు మా వారు రోజు ఆటో మీద చేసి ఆటోకి రెంట్ కట్టి ఇంటికి తీసుకొచ్చేటప్పటికి మాకు ఒక పూట తినడానికి ఒకసారి ఉండేది ఒకసారి ఉండేది కూడా కాదు నాకు ఈ పీ ఫోర్ కార్యక్రమం వచ్చిన తర్వాత వాసవ్య మహిళా మండలి నుంచి మేడం మమ్మల్ని కలిసి నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందని చెప్తే నేను టైలరింగ్ నేర్చుకుంటాను మేడం అంటే దాని ద్వారా నాకు మూడు నెలల శిక్షణ ఇచ్చారు నేను ఇంట్లోనే ఉండి చిన్న మిషన్ మీద చేసుకునేదాన్ని కానీ ఇప్పుడు మేడం ఈ కార్యక్రమం ద్వారా నాకు కరెంట్ మిషన్ అనేది ఇస్తున్నారండి చాలా సంతోషంగా ఉంది నేను ఇంకా ముందుకి కొంచెం ఆర్థికంగా నేను నా భర్తకి కొంచెం సపోర్ట్ చేసి పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే కొంచెం సంపాదించుకోగలుగుతున్నాను నాకు ఈ కార్యక్రమం ప్రారంభించి సీఎం గారికి చాలా థ్యాంక్స్ అండి సార్ మీ వల్లే ఇది లేదు సార్ నేను ఇంకా ముందు నాకు నమ్మకం వచ్చిందండి ఇంకా ముందుకు వెళ్ళగలను నా ఫ్యామిలీని చూసుకోగలను ఇంట్లోనే ఉండి పిల్లల్ని కూడా చూసుకోగలను అని థ్యాంక్ యూ సార్ ముందుగా జన్మిచ్చిన అమ్మా నాన్నగారికి నమస్కరించుకుంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లకి నమస్కారం వాసవ్య మహిళా మండలి గత యాభై ఆరు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విజయవాడ బేస్డ్గా మా అమ్మ చిన్నపాటి విద్య గారు వాసవ్య మహిళా మనల్ని స్థాపించారు దీనిలో స్త్రీలకి ఒక ఆర్థిక స్వావలంబన ఇస్తే వాళ్ళకి కుటుంబాల్లో విలువ పెరుగుతుంది మొదట ఈ మధ్య రీసెంట్గా మా దగ్గరికి ఒక అమ్మాయి డొమెస్టిక్ వైలెన్స్ విక్టిమ్ వచ్చింది స్క్రిజోఫ్రినిక్గా వచ్చింది ఆ అమ్మాయికి మేము ఫ్యాషన్ డిజైనింగ్ నేర్పి సూయింగ్ మిషన్స్ ఇచ్చి ఈ రోజు ఆ అమ్మాయి పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఎక్స్పోర్ట్ ట్వంటీ సెవెన్ డిసెంబర్ ఆ అమ్మాయి టార్గెట్ వెయ్యి మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అంటే మార్గదర్శులు అనేవాళ్ళు ఎక్కడో లేరు మన బంగారు కుటుంబాల్లోనే ఉన్నారు మన మార్గదర్శులకు కూడా కావాల్సింది మనం సముద్రంలో ఒక నీటి బొట్టు లాంటి సహాయం ఒక పరిస్థితిలో చేస్తే వాళ్ళు జీవితంలో పైకి వస్తారు నేను నా లైఫే చెప్తాను మాది సోషల్లీ పొలిటికల్లీ ఎఫ్లియెంట్ ఫ్యామిలీ కావచ్చు మా హస్బెండు ట్వంటీస్లో కార్ యాక్సిడెంట్లో చనిపోయారు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఎన్టీ రామారావు గారు గన్నవరంలో ఎలక్ట్రానిక్ పార్క్ ఇనాగ్రేషన్ చేసినప్పుడు ఫస్ట్ ప్లాట్ మా హస్బెండ్ దే హీ యూస్ టు మ్యానుఫ్యాక్చర్ టెలివిజన్స్ బట్ హీ మెట్ విత్ అన్ యాక్సిడెంట్ అండ్ డైడ్ అది అయిన ఒక ఇరవై నెలలకి ఒకే ఒక పాప ఆ పాప కూడా త్రీ డేస్ హై ఫీవర్తో చనిపోవడం అనేది జరిగింది మన దీపం ఆరిపోతూ ఉన్న ఇంకొక దీపాన్ని వెలిగించాలి అనే ఒక సంకల్పంతో మేము మా కుటుంబం మా పాప ఆరేళ్ల పాప కోరిక ఎప్పుడు ఏంటంటే తన కళ్ళు దానం చేయాలని నౌ మై డాటర్ ఈజ్ లివింగ్ ఇన్ ఎయిట్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫోర్ పీపుల్ టు సీ దిస్ వరల్డ్ ఇందాక చెప్పారు డబ్బులే పెట్టక్కర్లేదు మనం కళ్ళు దానం చేస్తే ఇంకొక ఇద్దరికి చూపించామనుకోండి వాళ్ళకి జీవితం వస్తుంది బూడిదైపోయే కంటి గుడ్డని ఇద్దరికి దానం చేయడం వలన మనకున్న మూఢనమ్మకాలని మనం పారుద్రోలాలి అలాగే నేను నా జీవితంలో నేర్చుకున్న ఒక విషయమే నేను ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తాను టూ కెలామిటీస్ లైఫ్లో వితిన్ టూ ఇయర్స్ వచ్చినప్పుడు నా లైఫ్లో క్లారిటీ తెచ్చుకున్నాను ఏమిటంటే నేనేం చేయాలి జీవితంలో అనేది వాట్ ఇస్ ఇట్ ఇస్ ఎడ్యుకేషన్ అప్పటికే ఎంఏ అయిపోయింది ఫర్దర్గా చదువుకోవాలనుకున్నాను ఎబ్రాడిల్ చదువుకున్నాను ఐ డోంట్ వాంట్ డాలర్స్ కేమ్ బ్యాక్ టు ఇండియా నౌ డూయింగ్ వర్క్ ఫర్ ద పీపుల్ లివింగ్ ఇన్ ద లైవ్స్ ఆఫ్ అదర్స్ ఈజ్ వెరీ వెరీ ఎసెన్షియల్ మార్గదర్శి అవ్వడానికి మనకు కావాల్సింది సంకల్ప బలం కావాలి అలాగే మా స్త్రీలందరికీ కూడా వీళ్ళందరికీ మెంటార్ చేసేది ఫోర్ సీస్ వన్ ఈజ్ క్లారిటీ వాళ్ళ జీవితంలో ఏం చేయాలనుకుంటున్నారు ఎలా ఎదగాలి అనుకుంటున్నారని రోడ్ మ్యాప్ను వాళ్ళు వేసుకోవాలి మనం ఓన్లీ ఫెసిలిటేట్ చేస్తాం రెండవది వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉండాలి సాధారణంగా స్త్రీలకి కుటుంబాల్లో మాట్లాడే అవకాశం కూడా ఇవ్వరు సో ఆత్మవిశ్వాసం బిల్డ్ చేస్తే జీవితంలో ఎదుగుదలతో పాటు క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు ఎదుర్కొనే శక్తిని కూడా వస్తుంది వాళ్ళకి థర్డ్ సిజ్ కమ్యూనికేషన్ మనకి నాలెడ్జ్ ఉంటే స్కిల్ ఉంటే చాలదు కమ్యూనికేషన్ ఉన్న రోజున మన స్త్రీలు ఆడపిల్లల జీవితాలు బంగారు బాటలు అవుతాయి ఇప్పుడు ఎలా అయితే సారు బంగారు కుటుంబాలు అంటున్నారో ప్రతి స్త్రీ జీవితం కూడా ఒక ఆశా దీపంగా ఉండాలి అదే మనం కోరుకునేది కూడా నేను ఉమెన్ ఎంపవర్మెంట్ కంటే కూడా ఉమెన్ లెడ్ డెవలప్మెంట్ అవ్వాలి అనే దానికి చాలా ఫరిగా ఉంటాను అలాగే నాలుగోది కెరీర్ వాళ్ళందరికీ ఫోర్సెస్ చెప్తాము వాళ్ళకి చెప్పి సంవత్సరానికి మేము ఒక హెచ్సిఎల్ ఫౌండేషన్ సహకారంతో సంవత్సరంలో ఒక మూడు వందల మంది జీవితాల్లో వెలుగుల్ని తీసుకొస్తున్నాము అలాగే కైలాస్ సత్యార్థి చిల్డ్రన్స్ ఫౌండేషన్ నోబల్ లారియట్ కైలాస్ సత్యార్థి గారు జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ పెట్టి బాల్య వివాహాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి ఇందాకే ఆ పాపకు చెప్పాను వీరపు నేను గూడెమంటే మీ ఊళ్ళో బాల్య వివాహాలు చాలా ఎక్కువగా అవుతున్నాయి అని దానిమీద ఉక్కుమాదం మోపాల్సిన అవసరం మన రాష్ట్రంలో చాలా ఎక్కువగా ఉంది దాని మీద మనం పీ ఫోర్లో కూడా ఎలా చేద్దామనేది మనం మాట్లాడదాము అలాగే రానున్న రోజుల్లో వాసవ్య మహిళా మండలి ఆస్ట్రేలియన్ కాన్స్లేట్ సపోర్ట్తో సార్ అయితే రూఫ్ టాప్ సోలార్ అని చెప్పి చాలా ప్రముఖంగా ఒక ప్రెస్టేజియస్ ప్రోగ్రామ్ తీసుకుని గ్రీన్ ఎనర్జీ సైడ్ వెళ్తున్నారు వీఆర్ వర్కింగ్ టు వర్డ్స్ టు బిల్డ్ స్త్రీలని సోలార్ పీవీ టెక్నీషియన్స్గా తయారు చేస్తున్నాం ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక మూడు వందల మంది స్త్రీలను ఎందుకంటే సాధారణంగా మగవాళ్ళనే చూస్తాం మనం సోలార్ పీవీ టెక్నీషియన్స్ కింద కానీ స్త్రీలకు ఆ కిట్ కూడా ఇచ్చి నేషనల్ స్మాల్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్తో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి మనకి ఇక్కడ స్త్రీలకు ట్రైనింగ్ ఇస్తారు మంగళగిరి విజయవాడ పిఠాపురం ఒంగోలు కర్నూలు అందుకని చెప్పి సో దీనిలో మా అమ్మాయి భవానీని అట్లాగే గీతా కూడా వచ్చింది వాళ్ళు వాస్తవ్య కుటుంబంలో ఒకళ్ళు సో వ్యక్తితో కాదు ఇది సంస్థతో ముందుకెళ్తోంది సో వాళ్ళ జీవితాలు ఎప్పటికీ పదిలంగా ఉండాలని వాళ్ళు ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నారు ఇప్పుడే డాక్టర్ కీర్తి గారు మాట్లాడి విన్నారు మీరంతా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండే కుటుంబం నుంచి వచ్చిన కుటుంబం వారు ఎంత సింపుల్గా భర్త చనిపోయినా తిరిగి పాప ఒకే పాప ఉంటే పాప చనిపోయినా ఈరోజు మళ్ళీ ఆవిడ జీవితాన్ని మీ మనకు అంకితం చేశారంటే ప్రజలకు అంకితం చేశారంటే అదే స్ఫూర్తి ఇప్పుడు ఇక్కడ మాట్లాడిన అందరినీ మీరు చూశారు మహిళల్లో ఎలాంటి చైతన్యం ఉందో ఒక బంగారు కుటుంబాల నుంచి మార్గదర్శనించి అదే మరి ఫ్యూచరిస్టిక్ ఏం చేస్తే బాగుంటుంది కూడా గారు చెప్పారు ఐఎం వెరీ హ్యాపీ మీలాంటి వాళ్ళు కొంతమంది ముందుకొస్తే మిగిలిన వాళ్ళు చాలామందికి ఆదర్శంగా ఉంటుంది ఒక స్ఫూర్తిని ఇవ్వగలుగుతాం నాకు ఏమాత్రం అనుమానం లేదు మనుషులై పుట్టిన తర్వాత మనం చనిపోవడం ఖాయం ఎప్పుడో ఒకసారి మనం చనిపోయిన తర్వాత ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా మనం బ్రతకాల్సిన అవసరం ఉంది అదే నిజమైనటువంటి జీవితం దానికోసం మీరు అందరూ కూడా కీర్తిగారిని ఒక ఆదర్శంగా తీసుకోవాలి అలాంటి వారు చెప్పే మాటలు కూడా మీరు విని దాన్ని ఆచరించగలిగితే బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి థ్యాంక్ యూ వెరీ నైస్ వెరీ నైస్ థ్యాంక్ ఓకే ఓకే గుడ్ బాగా ఫాలో అయ్యి అన్ని విధాల పైకి రావాలి ఇక్కడికి ఆపద్దండి ఓకే మరొక బంగారు కుటుంబం నుంచి మరొక మహిళ మాట్లాడతారు కొండపల్లి గ్రామం నుంచి వచ్చానండి నేను బంగారు పథకాన్ని గురించి కొంచెం ఆర్థిక బాధల గురించి వచ్చాను కూలి పని చేసుకుంటాం ఇద్దరం భార్యాభర్తం చేయలేని ఉన్నాం కొంచెం నాకు ఆరోగ్యం బాగోట్లేదండి కొంచెం మీ సహాయం కావాలని కోరుకుంటున్నానండి కొద్దిగా దాని గురించి కొంచెం మీ సహాయం కావాలని కోరుకుంటున్నానండి బాధల్లో ఉండాం కొంచెం ఒకసారి సార్ నా పేరు మేడసన్ కిషోర్ అండి నాది మైలివర్ అండి ముందుగా మీకు నమస్కారం అండి అలాగే తను తను భర్త ఇద్దరు కూడా ఆరోగ్యంగా ఇబ్బంది పడుతూ కూలి పనులకి ఏదో వారానికి నెలకి కొన్ని రోజులే వెళ్ళే పరిస్థితిలో ఉన్నారు అలాగే వాళ్ళు ఏదైనా గ్రాసరీ షాప్ పెట్టుకోవడానికి ఫైనాన్షియల్ సపోర్టు అడిగారు అలాగే వాళ్ళకి ఒక బాబు ఒక కుమారుడు ఉన్నాడు అతను సెక్యూరిటీ జాబ్ చేస్తున్నాడు నెలకి పన్నెండు వేలు పదమూడు వేల వరకు వస్తున్నాయి అలాగే తనకి ఒక కూతురు ఉంది హస్బెండ్ చనిపోయాడు అయితే తను ఇంటర్మీడియట్ చదివి ఉందండి తనకి ఏదైనా స్కిల్ నేర్పించేసేసి తనకి జాబు అనేది ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా తనకి ఒక పదిహేను వేల రూపాయల వరకు వీళ్ళకి గ్రోసరీ షాప్ పెట్టి పెట్టించుకుంటే వీళ్ళకు ఒక కూలి పనికి వెళ్ళకుండా వీళ్ళు ఒక పదిహేను వేల రూపాయలు పర్ మంత్కి వచ్చే విధంగా అలాగే వాళ్ళ బాబు సెక్యూరిటీ జాబ్ చేస్తున్నాడు కాబట్టి తనకి అంటే పెట్రోల్ బంక్లో చేస్తున్నాడు అలా కాకుండా ఏదైనా కొంచెం మంచి కంపెనీలో దానికి స్కిల్ ఇస్తే వాళ్ళు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ వరకు ఇవ్వగలుగుతారు అట్లా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మీదకి ఒక ఫార్టీ ఎయిట్ థౌజండ్ వరకు పర్ మంత్ వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నాం సార్ మా ఫ్యామిలీలో కుటుంబం అండి మా అమ్మాయి రెండోసారి కరోనా వచ్చినప్పుడు చచ్చిపోయింది అండి భర్త ఇద్దరు మగ పిల్లలు ఒక అబ్బాయి అమ్మాయిలో చదువుతుండే ఒక అబ్బాయి జవాడలో చదువుతుంది ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేసింది కొద్దిగా ఏదన్నా జాబు చూడండి ఖాళీగా ఉంటుంది బాధ పడుతుంది పిల్లలను చదివించుకుంటాం ఇబ్బంది పడుతుంది మొత్తం ఐదు మంది ఇంట్లో ఓకే కాబట్టి ఐదు మందికి ప్లాన్ చేస్తున్నా అవును సార్ మీ పేరు కిషోర్ కుమార్ గారు అవును సార్ మీదేంటి మీ మీ ప్రొఫైల్ ఏంటి బిజినెస్ ఏం చేస్తారు బిజినెస్ అండి మాది గోల్డ్ ఫైనాన్స్ అండి మైల్వరం జోల్ అసోసియేషన్ తరఫున వీరితో పాటు ఇంకొక పది కుటుంబాలను కూడా దత్త తీసుకున్నామండి వాళ్ళకి కావాల్సిన విధంగా మేము ఏ విధంగా సహాయపడగడం దాని బలవంతంగా తీసుకున్నారా విల్లింగ్ గా ఆ విల్లింగ్ గా తీసుకున్నామండి బలవంతం ఏం లేదు సార్ బలవంతం లేదు కదా నేను లయన్స్ క్లబ్ మెంబర్ గా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నానండి ప్రెసిడెంట్ నాకు యాక్టివిటీస్ అన్ని కూడా గతంలో ఎప్పుడు చేస్తూనే ఉంటాను మా బాబు ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ మా బాబు ఎవరి బర్త్డేకి కూడా ఒక సర్వీస్ అనేది అందులకి కానీ ఇక్కడ కాలేజీ ఫీజులు ఏవైనా కావాలంటే పాపల ఫీజు కట్టడం కానీ ఒక స్కూల్లో ఏదన్నా కావాలంటే ఏదైనా ఒక ఐటెం డొనేట్ చేయడం కానీ ఇట్లా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా ప్రతి ఇయర్ ఫస్ట్ ఇయర్ నుంచి చేసుకుంటానే వస్తానండి సర్వీస్ అంటే ఇష్టం ఉన్న దాంట్లో ఎంతోమంది చేస్తూ ఉంటానండి అట్లా ఆ విధంగా మా అసోసియేషన్ తరఫు నుంచి ఒక పదకొండు మంది బంగారు కుటుంబం తీసుకున్నాను నీకేమనిపిస్తా ఉందమ్మా ఇప్పుడు ఆయన అన్ని మీ పనులన్నీ చేసి పెడతానంటున్నాడు కష్టం లేకుండా ఏ విధంగా పని చెయ్యండి కొంచెం మేము కొద్దిగా మా అమ్మాయి కూడా భర్త తెచ్చిపోయింది కాబట్టి కొద్దిగా ఏదైనా సహాయం చేయండి అన్ని చేస్తారమ్మా అన్ని చెప్పాను ఏ విధంగా మీకు పెన్షన్ వస్తుందా రావట్లేదండి ఆయన గారికి అంటే ఆయనకి యాభై తొమ్మిది సంవత్సరాలు ఇంకో వన్ ఇయర్ టైం ఉంది అందుకని వాళ్ళ అమ్మాయికి వీడియో పెన్షన్ వస్తుందండి వస్తుంది ఆధార్ కార్డు లో మా ఆయన గారికి ఏంటో వయసు తప్పు పడదంట రాట్లేదండి ఇంకో వయసు సరిపోదని అమ్మాయికి వస్తుందండి అమ్మాయికి వస్తా భర్త చచ్చిపోయిన కాడ నుంచి వస్తాం అదే అమ్మా నేను చూస్తాను ఒకసారి కలెక్టర్ చెక్ చేయండి మీరు పక్క అనుకుంటా మీరు చెప్పండి మెసేజ్ ఓకే అమ్మా వెరీ మచ్ ంత స్థాపనలో భాగంగా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ లో అనుసంధానమైన పీ ఫోర్ బంగారు కుటుంబ మార్గదర్శి యొక్క బగారు కుటుంబాలు అదే విధంగా మార్గదర్శులు శ్రీ కత్తి జ్ఞానమ్మ కత్తి జ్ఞానమ్మ